ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరు హామీల్లో మూడో హామీ గృహజ్యోతిపై విద్యుత్ అధికారులతో చర్చించారు. PIDAPA ప్రిన్సిపల్ సెక్రటరీ ఎనర్జీ తెలంగాణ రిస్వి మరియు Telangana state southern power distribution company limited C M D managing director Musharraf Ali Farooqui ఆదేశాల మేరకు అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఫలక్నుమా మీడియాతో మాట్లాడుతూ త్వరలో అధికారికంగా విడుదల కానున్న గృహజ్యోతి పథకం గురించి రాజు కొన్ని సూచనలు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కరెంటు బిల్లులు ఇచ్చేందుకు విద్యుత్ సిబ్బంది మీ ఇంటికి వస్తే రేషన్ కార్డు, ఆధార్ నెంబర్ ఇస్తామన్నారు. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో దరఖాస్తు చేసిన ఫోన్ నంబర్, రసీదు సంఖ్య వాటిని అనుసంధానం చేసి నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ను వినియోగించుకోవాలని సూచించారు. అలాగే ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు కే రాజు, ఏడీ ఆపరేషన్ ఫలక్నుమా టీఎస్ఎస్పీడీసీఎల్. ప్రజలకు విజ్ఞప్తి, ఆరు గ్యారెంటీల పథకంలో భాగంగా గృ గృహజ్యోతి అనేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించింది. ప్రజలకు ఎవరికైతే Aadhaar card, ration card, ration card అంటే ఫుడ్ సెక్యూరిటీ కార్డు ఉన్న వాళ్ళు, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. వారికి రెండు వందల యూనిట్ల లోపల ఉంటే ఒకవేళ వారికి విద్యుత్ ఉచితంగా ఇవ్వబడుతుంది ప్రభుత్వం తరఫున. వీటిలో భాగంగా మా మీటర్ రీడర్స్ ప్రతి ఇంటికి రీడింగ్కి వచ్చినప్పుడు కొన్ని వివరాలు అడుగుతారు. అందులో ఫుడ్ సెక్యూరిటీ కార్డు అంటే రేషన్ కార్డు పన్నెండు అంకెలది ఉంటుంది. దాని తర్వాత ఆధార్ కార్డు అది కూడా పన్నెండు అంకెలది ఉంటుంది. తర్వాత వారి యొక్క ఫోన్ నంబర్ వివరాలు మరియు ఇంతకుముందు డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజాపాలనలో ఎవరైతే సబ్మిషన్ చేశారో ప్రభుత్వానికి ఆ యొక్క అక్నాలెడ్జ్మెంట్ సంఖ్యను కూడా మా యొక్క మీటర్ రీడర్కి తెలిపితే మేము మా యొక్క సిస్టంలో లింకప్ చేసి ఆ యొక్క వివరాలని ఆ సర్వీస్ నెంబర్కి అనుసంధానం చేస్తాము. ఎప్పుడైతే ప్రభుత్వం ఈ పథకాన్ని రానున్న రోజుల్లో అమలు చేస్తుందో ఇట్టి విషయం ఎవరైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్నారో, ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్లకు ఈ స్కీమ్ వర్తింపజేస్తున్నాము. కావున ప్రజలందరూ కూడా మాకు సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మినిమం ఎన్ని యూనిట్ సార్?
మినిమం రెండు వందల యూనిట్ల లోపల ఉండాలి.
దాని దాని పై వేడి ఉంటే
పైన ఉన్నప్పుడు వాళ్ళు ఎలిజిబిలిటీ ఎట్లా ఉంటుంది అనేది ప్రభుత్వం ఇప్పుడు ప్రకటన చేస్తుంది. దానికి అనుస అనుస అనుబంధంగా మేము మీకు తర్వాత తెలియజేస్తాం.
అంటే ఇప్పటికీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభావం ఏంటంటే ప్రభుత్వానికి భారం పడుతుంది అనుకుంటున్నారు. మళ్ళీ ఈ ఈ యొక్క పొజిషన్లో ప్రభుత్వానికి ఎలాంటి భారం పడుతుంది, మీ పైన ఎలాంటి భారం భారం పడుతుంది అనుకుంటున్నారు?
ఇవి ఇటు విషయాలన్నీ కూడా మా యొక్క సిఎండి గారు పెద్దలు వాళ్ళు చర్చిస్తారు. దీనివల్ల అయితే ప్రభుత్వానికి ఎలాంటి నష్టం ఉండదు, మా డిపార్ట్మెంట్ కూడా ఎలాంటి నష్టం ఉండదు. ఈ యొక్క పేద ప్రజల కోసం సంక్షేమంలో భాగంగా ప్రభుత్వం తీసుకున్న చర్య కాబట్టి మనం దీన్ని హర్షించాలి. ఇలాంటి.